ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. అలాగే monalisa పేరుతో ఉన్న అన్ని అకౌంట్లు కూడా లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ పెరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. అలాగే monalisa పేరుతో ఉన్న అన్ని అకౌంట్లు కూడా లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ పెరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. అలాగే monalisa పేరుతో ఉన్న అన్ని అకౌంట్లు కూడా లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ పెరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. అలాగే monalisa పేరుతో ఉన్న అన్ని అకౌంట్లు కూడా లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ పెరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. అలాగే monalisa పేరుతో ఉన్న అన్ని అకౌంట్లు కూడా లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ పెరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. అలాగే monalisa పేరుతో ఉన్న అన్ని అకౌంట్లు కూడా లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ పెరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో ఉన్న ఆమె ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఇప్పుడు ప్రస్తుతం ఎనిమిది లక్షలకు చేరుకున్నారు. అలాగే monalisa పేరుతో ఉన్న అన్ని అకౌంట్లు కూడా లక్షల సంఖ్యలో ఫాలోవర్స్ పెరుగుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఈ నెల పదమూడున మహాకుంభమేళా అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ కుంభమేళాకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ముఖ్యంగా అఘోరాలు, నాగసాధువులు లక్షల సంఖ్యలో ఈ కుంభమేళాలో పాల్గొని అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నారు. అయితే ఈ కుంభమేళాలో పాల్గొన్న ఓ యువతి ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. కుంభమేళాకు సంబంధించిన ప్రతి పది వీడియోలో monalisa అనే యువతికి సంబంధించిన వీడియో ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. బ్రౌన్ బ్యూటీ అని పిలువబడే ఈ అమ్మాయి కుంభమేళాలో ముత్యాల హారాలు అమ్ముతూ కనిపించింది. ఊహించని విధంగా ఆమె వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియోకు ఏకంగా పదిహేను మిలియన్లకు పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో ప్రతిరోజు కోట్ల సంఖ్యలో కుంభమేళాకు వెళ్తున్న వారిలో కొంతమంది సోషల్ మీడియాలో పాపులర్ అయిన యువతిని వీడియోలు తీసుకునేందుకు వెతుక్కుంటూ వెళ్తున్నారు. కాగా మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన monalisa సాధారణ కుటుంబంలో జన్మించింది. చూడ్డానికి కాస్త నల్లగా ఉండే ఆ యువతి బ్లూ కలర్ కళ్ళు అక్కడికి వచ్చిన వారిని ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె ముఖంలో చిరునవ్వులు కట్టిపడేస్తున్నాయంటూ మొనాలిసాకి సంబంధించిన వీడియోలకి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. కుంభమేళాకు రాకముందు వందల సంఖ్యలో.